విశాఖలో శాంతి భద్రతల పర్యవేక్షణ కోసం అత్యాధునిక సాంకేతిక వ్యవస్థ ద్వారా కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. పోలింగ్ స్టేషన్లను దీని ద్వారా పర్యవేక్షిస్తారు. సమస్యాత్మక కేంద్రాల్లో బాడీ కెమెరాలతో ప్రత్యేక సిబ్బందిని మోహరించారు. వీటితో రెండు వైపుల నుంచి మాట్లాడుకోవచ్చు. బాడీ కెమెరాల ద్వారా పర్యవేక్షక బృందాల పనితీరు సులభమవుతుందని, సమస్య ఉన్న ప్రాంతానికి త్వరగా చేరుకునేందుకు వీలవుతుందంటున్న విశాఖ నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్తో ETV ముఖాముఖి.
రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా విశాఖ నగరం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఈ అత్యాధునిక సాంకేతిక వ్యవస్థ ద్వారా మొత్తం పోలింగ్ బయట పరిసరాల్ని, శాంతి భద్రతల్ని పర్యవేక్షించేందుకు ప్రత్యేక వ్యవస్థ ఇక్కడ పనిచేస్తుంది. ఇది అంటే ఎలక్షన్ కమిషన్ నిర్దేశించిన నియమావళికి అనుగుణంగా పోలింగ్ జరుగుతోందా, శాంతి భద్రతలు పూర్తి స్థాయిలో అదుపులో ఉన్నాయి, అలాగే దాదాపు ఆరు వేల మందికి పైగా పోలీస్ సిబ్బంది, అలాగే కేంద్ర బలగాలు, వీటన్నిటి పనితీరును ప్రత్యక్షంగా పరిశీలించేందుకు ఈ కమాండ్ అండ్ కంట్రోల్ వ్యవస్థ రూపొందించడం జరిగింది. నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ గారు కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ కి మొత్తం వారందరినీ పర్యవేక్షిస్తున్నారు. దాని కమిషనర్ గారు ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఈ అత్యాధునిక సాంకేతిక వ్యవస్థ అందుబాటులోకి వచ్చింది. దీని పనితీరు ఎన్ని విభాగాలుగా ఉంది?
జరగబోయే ఎలక్షన్స్ కోసం ఒక మంచి కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ రూమ్లో additional deputy commissioner of police ర్యాంక్లో ఆఫీసర్స్ అందరినీ కూడా ఇన్ఛార్జ్గా పెట్టడం జరిగింది. వాళ్ళ కింద ఇన్స్పెక్టర్ స్థాయిలో కొన్ని వర్టికల్స్ ఏర్పాటు చేసినాము. ఒక వర్టికల్ సోషల్ మీడియా మానిటరింగ్ అన్ని చూస్తుందండి. దానికి ఉన్న సాఫ్ట్వేర్ని కొనుక్కున్నాము. దాన్ని పట్టుకొని మేము సోషల్ మీడియాలో వస్తున్న పోస్టులు, ఎక్కడైనా గొడవ జరగడానికి అవకాశం ఉంటే అది, తర్వాత false news, false propaganda, video messaging, తర్వాత గ్రూప్ ఎస్ఎంఎస్, ఇటువంటి విషయాలన్నీ కూడా పరిగణనలో తీసుకొని వాళ్ళు మాకు రిపోర్ట్లు పెడతా ఉంటారు. The same report we send to the district election officer. అది ఒక వర్టికల్ అండి. ఇది కాకుండా మొదటిసారి బాడీ వోర్న్ కెమెరాస్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బాడీ వోర్న్ కెమెరాస్ అన్ని కూడా క్రిటికల్ పోలింగ్ స్టేషన్ లొకేషన్స్ ఏదైతే ఉందో అక్కడ పెట్టడం జరిగింది. సో మన దగ్గర hundred and fifty five locations ని గుర్తించడం జరిగింది యాజ్ క్రిటికల్. సో ఈ hundred and fifty five locations ఏదైతే ఉందో అక్కడ ఈ బాడీ వోర్న్ కెమెరాస్ అన్ని కూడా వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. ఏ విధంగా ఆ బాడీ వోర్న్ కెమెరాని మీరు వాడాలా, వాడితే మాకు ఇక్కడ లైవ్ రిలే వస్తుందండి. అక్కడ నుంచి audio video relay from each of the critical polling station location control room కు వస్తుంది. ఇక్కడ ఇన్ని డెస్క్టాప్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డెస్క్టాప్స్ లో మాకు ప్రతి డెస్క్టాప్ దగ్గర ఒక్కొక్క కానిస్టేబుల్ ఉంటారు. ఇప్పుడు చూస్తే ఆయన వేసుకునేది బాడీ వోర్న్ కెమెరా అండి. కెమెరా పక్కన ఆ దాంట్లో నుంచి వచ్చే రిలే అన్ని కూడా ఆయనకి డెస్క్టాప్ లో కనిపిస్తూ ఉంటుంది. ఏది పోలింగ్ స్టేషన్లో ఏదైతే జరుగుతుందో అదన్నీ కూడా ఆయనకి కనిపిస్తూ ఉంటుంది. సో దాని మీద ఈయన డైరెక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఈ విధంగా పారదర్శకంగా, తర్వాత ఎక్కువ సంఖ్యలో మెన్ని డిప్లాయ్ చేయకుండా టెక్నాలజీ వాడుకొని ఈ విధంగా బాడీ వోర్న్ కెమెరాస్ని ఉపయోగించుకుంటున్నాము for complaint redressal and live monitoring అండి. అదేవిధంగా మేము ఈ అప్రోచ్ రోడ్స్ ఏదైతే ఉందో అక్కడ సీసీటీవీ కెమెరాస్ అన్ని కూడా ఏర్పాటు చేసినాము. దాదాపు లాస్ట్ టూ మంత్స్ నుంచి వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడా సురక్షితంగా ఫీల్ కావాలా, అదే విధంగా డిసిప్లిన్డ్ బిహేవియర్ ఉంటుంది. ఎందుకంటే ఎవరో మనం మమ్మల్ని మానిటర్ చేస్తున్నారని చెప్పేసి భయం ఉంటుంది కాబట్టి ఆ విధంగా సీసీటీవీ కెమెరాస్ అన్ని కూడా ఏర్పాటు చేసినాము. So that within the polling station premises, అంటే టూ హండ్రెడ్ మీటర్ రేడియస్లో ఎటువంటి గొడవలు, గుంపలు ఇదంతా కూడా జరగకూడదని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేసినాము.
మొత్తం ఎంతమంది పర్సనల్స్, ఎన్ని కెమెరాస్ మనం ఏర్పాటు చేస్తాం?
ఎన్నికల కోసం దాదాపు five thousand plus men are deployed అండి. త్రీ థౌసండ్ టూ హండ్రెడ్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ సివిల్ ఫోర్స్, మన సిటీ పోలీస్కి సంబంధించిన సివిల్ ఫోర్స్. అది కాకుండా ఏఆర్ సిబ్బందులు కూడా దాదాపు వెయ్యి మంది ఉన్నారు. బయట నుంచి వచ్చిన బలగాలు లెక్కలో పెట్టుకుంటే పది కంపెనీస్ వచ్చాయి. సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ వాళ్ళు దాదాపు వాళ్ళు కూడా థౌసండ్ ర్యాంక్స్ లో ఉన్నారు. ఇది కాకుండా మాకు లోకలీ ఎస్పీఓస్ అండి, వీళ్ళందరినీ కలుపుకుంటే అనదర్ థౌసండ్. సో ఈ విధంగా five thousand plus forces deployed for the election duty. వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా కంట్రోల్ రూమ్లో మొదటిసారి ఇది first time in the history we have given them a help line. We have also employed sign language expert. So ఆవిడ కూడా ఇదంతా కూడా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే కంప్లైంట్స్, హియరింగ్ ఇంపైర్డ్ కానీ, బ్లైండ్ కానీ, డిసేబుల్డ్ కానీ వాళ్ళందరూ కూడా ఈ వాట్సాప్ నంబర్కి ఫోన్ చేసేసి వీడియో కాల్ చేసి వాళ్ళు కూడా కంప్లైంట్స్ ఇస్తున్నారు. దాని మీద కూడా ఇక్కడ నుంచి చర్యలు తీసుకున్నాము. అంటే వాళ్ళకు పోలింగ్ స్టేషన్స్లో సౌకర్యాలు లేకపోవడం, లేకపోతే వాళ్ళకు ఒక సెపరేట్ క్యూ లైన్ ఏదైతే ఉండాలో అదంతా కూడా ఇటువంటి కంప్లైంట్స్ ఏదైతే వస్తున్నాయో వాటిని కూడా మేము లోకల్గా ఇక్కడ నుంచి ట్రాన్స్మిట్ చేస్తున్నాం.
మీరు రౌడీ షీటర్స్కి గతంలోనే గట్టిగా వార్నింగ్ ఇచ్చారు, అలాగే చాలామందిని బైండ్ ఓవర్ చేశారు. రేపు వాళ్ళ మీద ఎటువంటి నిఘా ఉంటుంది?
రేపు మేము వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఓటు హక్ని వినియోగించడానికి అన్ని సౌకర్యాలు కల్పిస్తామండి. కల్పించిన తర్వాత ఎవరైతే యాక్టివ్ రౌడీ షీటర్స్, తర్వాత యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటారో వాళ్ళందరి మీద నిఘా ఉంటుంది. అండ్ ఓటు వేసిన తర్వాత వాళ్లకు మన పోలీస్ స్టేషన్లో అటెండెన్స్ పెట్టడం జరుగుతుంది.
ప్రధాన నేతలు అంటే వెళ్ళి ఎక్కడైనా పోలింగ్ స్టేషన్ దగ్గర ఏదో గొడవ జరుగుతుంది, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏదో ఇది చేస్తున్నారు, అటువంటి వాళ్ళకి వాళ్ళకి షాడో టీమ్స్ ఏమైనా ఏర్పాటు చేశారు?
ఎస్, we have మఫ్టీలో వీళ్ళ షాడో టీమ్స్ అన్ని కూడా పెట్టడం జరిగిందండి. ఎందుకంటే ఒకటి వాళ్ళ సెక్యూరిటీ పరంగా ఇటు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అందరూ కూడా సెక్యూరిటీ ఉండాలి కాబట్టి సెక్యూరిటీ పరంగా అది కూడా పెట్టినాము. అండ్ ఓటింగ్ డే స్పెషలీ ఇంకా అదనపుగా వాళ్ళకి అందరికీ కూడా security and they should also feel very comfortable అని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ షాడో టీం రెండింటికి పనికి వస్తుంది. వాళ్ళ మీద ఎటువంటి దాడి జరగకూడదని చెప్పేసి సెక్యూరిటీ పరంగా పనికి వస్తుంది. అది కాకుండా వీళ్ళు క్లోజింగ్ టైమ్స్ లో డబ్బు పంపిణీ కానీ ఇటువంటి దానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి దాని మీద కూడా మా వాళ్ళు నిఘా పెట్టుకుంటారండి.
చివరిగా మీరు చెప్పండి, నగరవాసులకి మీరు చేసే అప్పీల్ ఏంటి?
సిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను కోరేది ఏమంటే all the eligible voters must go and cast their votes without any fear. మేము గట్టి బందోబస్తు ఏర్పాటు చేసినాము. అన్ని రకాలుగా సిటీ వ్యాప్తంగా మొత్తం పోలీసు బలగాలు తిరుగుతూ ఉంటుంది. సో నిష్పక్షంగా నిర్భయంగా వెళ్ళేసి మీరందరూ కూడా వెళ్ళి మీ ఓట్ హక్ని వినియోగించుకోవాలని చెప్పేసి సిటీ పోలీస్ తరఫున కోరుతున్నాం.
ఇది నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ గారు చెప్తున్న అంశాలు. Cameraman C Srinivasarao, Kurmaraju, E T V news, Visakhapatnam.